మనకు మనం చేసుకోవలసిన నాలుగు ఒప్పందాలలో మొదటి ఒప్పందం వాక్కు దోషరహితముగా ఉండాలి. ఈ మొట్టమొదటి ఒప్పందం చాలా ముఖ్యమైనది మరియు ఆచరణలో పెట్టడానికి కష్టమైనది కూడా. ఎంత ముఖ్యమైనదంటే ఈ మొట్టమొదటి ఒప్పందముతోనే మనము భగవంతునికి సమానముగా రూపాంతరం చెందగలము. మొట్టమొదటి ఒప్పందం ఏమిటంటే మీ వాక్కు దోషరహితముగా ఉండాలి. ఇది చాలా సులభముగా అనిపిస్తుంది, కానీ ఇది చాలా చాలా శక్తివంతమైనది. మన మాటే ఎందుకు అంటే మన వాక్కే మనకు శక్తి. ఆ శక్తిని మనమే సృష్టించాలి. దేవుడి నుంచి మనకు నేరుగా వచ్చే కానుకే ఈ మాట. మన వాక్కు ద్వారా మన సృజనాత్మక శక్తిని వ్యక్తపరుస్తాము. వాక్కు ద్వారానే ప్రతిదీ విశదపరుస్తాము. భాష ఏదైనా మన ఉద్దేశ్యాలను మాట ద్వారానే వ్యక్తపరుస్తాము. ఏ కల కన్నా, ఏ అనుభూతి చెందినా వాస్తవంగా మనము వాక్కు ద్వారానే స్పష్టపరుస్తాము. వాక్కు ఓ శబ్దమో లేదా ఓ గుర్తో మాత్రమే కాదు. వాక్కు ఒక శక్తి. వ్యక్తపరచడానికి, సంభాషించడానికి, మన జీవితంలోని సంఘటనలను సృష్టించుకోవడానికి ఉపయోగపడే శక్తి. మనం మాత్రమే మాట్లాడగలము. ఈ గ్రహంపై మరే జంతువు మాట్లాడలేదు. మనిషిగా మనకున్న అతిశక్తివంతమైన పరికరము వాక్కు లేదా మాట. అది రెండు వైపులా పదునున్న కత్తి వంటిది. మన మాట ఓ అత్యంత అందమైన కలను సృష్టించగలదు, లేదా మన చుట్టూ ఉన్న అంతటినీ నాశనము చేయగలదు. ఒక మాట దుర్వినియోగమైతే అది సజీవమైన నరకాన్ని సృష్టిస్తుంది. మరొక వైపు దోషరహితమైన మాట భూమిపై అందాన్ని, ప్రేమను, స్వర్గాన్ని సృష్టిస్తుంది. మాట ఎంత శక్తివంతమైనదంటే ఒక మాట జీవితాన్ని మార్చగలదు, లేదా కోటాను కోట్ల ప్రజల జీవితాలను నాశనము చెయ్యగలదు. కొన్ని సంవత్సరాల క్రితం జర్మనీలో ఒక మనిషి వాక్కును ఉపయోగించి మిక్కిలి మేధావంతులు ఉన్న మొత్తం దేశాన్నే మార్చివేశాడు. వాక్కు యొక్క శక్తితోనే అతడు తన ప్రజలను ప్రపంచ యుద్ధం వైపుకు నడిపాడు. పైశాచికమైన హింసను ఆచరించడానికి వారిని ఒప్పించాడు. ప్రజల భయాన్ని తన మాటలతో మరింత పెంచాడు. ఓ పెద్ద విస్ఫోటనములా ప్రపంచమంతా ఒకరి పట్ల ఒకరు భయపడి మనుష్యులు ఒకరినొకరు నాశనం చేసుకున్నారు. భయం వల్ల పుట్టిన నమ్మకాలు మరియు ఒప్పందాలపై ఆధారపడిన హిట్లర్ యొక్క వాక్కు శతాబ్దాల తరబడి గుర్తుండిపోతుంది. మనిషి మనస్సు నిరంతరము మొలకెత్తే సారవంతమైన నేల వంటిది. మన ఉద్దేశాలు, అభిప్రాయాలు, ఆలోచనలే దానిలో విత్తనాలు. మనసు తరచుగా భయం అనే విత్తనానికే సారవంతంగా ఉంటుంది. కానీ మనం మన మనస్సును ప్రేమ అనే విత్తనాలు మొలకెత్తడానికి సారవంతం చెయ్యాలి. మన తల్లిదండ్రులు, పెద్దవారు మనల్ని పెంచేటప్పుడు ఏమాత్రం ఆలోచించకుండా మన గురించి తమ అభిప్రాయాలను, ఉద్దేశాలను ప్రకటించేస్తారు.
మనం వాటిని నమ్మి భయాలు పెంచుకుంటాము. వారు చెప్పినట్లు మనకు ఈతలో ప్రావీణ్యం లేదు, ఆటలలో మెరుగైన వారము కాదు, ఇలా ఎన్నో భయాలు మనలో పాతుకుపోతాయి. ఈ అమ్మాయి చాలా అందవికారంగా ఉంది కదూ అంటూ ఎవరో తమ అభిప్రాయం వెలుబుచ్చుతారు. ఆ అమ్మాయి అది విని నిజమని నమ్మి అదే అభిప్రాయంతో పెరుగుతుంది. ఆమె ఎంత అందమైన అమ్మాయి అయినప్పటికీ కూడా ఇతరుల మాటతో ఒప్పందం ఉన్నంత వరకు తాను అందంగా లేననే నమ్ముతుంది. ఇదే మాటకు మంత్రబద్ధం అవడము అంటే. మీ శక్తిని మీరు సరిగ్గా వాడుకోవడం అంటే మీ వాక్కు దోషరహితముగా ఉండడమే. అప్పుడు మీ పట్ల మీరు ప్రేమను, నిజాయితీని కలిగి ఉండడానికే మీ శక్తిని ఉపయోగించిన వారవుతారు. ఎప్పుడైతే మీ వాక్కు దోషరహితముగా ఉండాలనే ఒప్పందం మీతో మీరు చేసుకుంటారో అప్పుడు ఆ ఉద్దేశం వలన సత్యం మీ ద్వారా విశదమై మీలోని అన్ని రకాల విషపూరితమైన మానసిక వికారాలను, భావోద్రేకాలను శుభ్రపరుస్తుంది. అయితే ఈ ఒప్పందానికి పూర్తిగా వ్యతిరేకమైనది చేయడము మనం నేర్చుకున్నాము. దీనివలన ఈ ఒప్పందం నెరవేర్చడం కష్టమవుతుంది. ఇతరులతోనే కాకుండా మనతో మనం అబద్ధాలాడే అలవాటు మనం చేసుకున్నాము. అందుచేత మన వాక్కు శుద్ధిగా ఉండడం లేదు. మనము వాక్కు యొక్క శక్తిని పూర్తిగా దుర్వినియోగం చేశాము. మాటను శపించడానికి, నిందించడానికి, తప్పు పట్టడానికి, నాశనం చేయడానికి వాడుతున్నాము. అప్పుడప్పుడు సరైన దారిలో వాక్కును మనం వాడుతూ ఉండవచ్చు, కానీ అది చాలా తక్కువ సార్లు మాత్రమే అవుతుంది. చాలా వరకు వాక్కును వ్యక్తిగత విషాన్ని అంటే కోపాన్ని, అసూయను, ద్వేషాన్ని ప్రకటించడానికే ఉపయోగిస్తున్నాము. మాట మనిషికున్న అతిశక్తివంతమైన కానుక, కానీ దానిని మన పట్ల మనం నిరసన తెలియచేయడానికే వాడుకుంటున్నాము. ప్రతీకారం కోసం ప్లాన్లు వేస్తాము. మాటలతో గందరగోళం సృష్టిస్తున్నాము. భిన్నమైన జాతుల మధ్య, కుటుంబాల మధ్య, దేశాల మధ్య ద్వేషాన్ని సృష్టించడానికి మాటను వాడుతున్నాము. వాక్కును నిరంతరం దుర్వినియోగం చేస్తున్నాము. ఆ దుర్వినియోగం నరకమనే కలను సృష్టించి శాశ్వతం చేస్తుంది. మాట దుర్వినియోగం వల్ల భయము, అవమానం అనే స్థితిలో ఒకరినొకరు ఉంచుకుంటున్నాము. మనుష్యుల మాట మ్యాజిక్ వంటిది. ఆ మాటను సరిగ్గా ఉపయోగించలేకపోతే అదే బ్లాక్ మ్యాజిక్ అవుతుంది. మన మాట మ్యాజిక్ అని తెలియకపోవడం వలన ఎప్పుడూ మనం బ్లాక్ మ్యాజిక్నే వాడుతున్నాము. ఒక స్త్రీకి ఆమె కూతురు అంటే విపరీతమైన ప్రేమ, ఇష్టము ఉండేది. ఒకరోజు ఆమె పని నుంచి చాలా అలసిపోయి విపరీతమైన తలనొప్పితో, టెన్షన్తో ఇంటికి వచ్చింది. ఆ సమయంలో ఆమెకు నిశ్చలముగా, శాంతిగా ఉండాలని ఉంది. కానీ కూతురు హాయిగా పాడుకుంటూ సంతోషంగా ఉంది. తన లోకంలో తానుండి తల్లి పరిస్థితి గమనించలేదు. ఎంతో ఆనందం అనుభవిస్తూ మరింత బిగ్గరగా పాడుకుంటూ గెంతుతూ తన సంతోషాన్ని వ్యక్తపరుచుకుంటుంది. బిగ్గరగా పాడుతున్న ఆ అమ్మాయి పాట తల్లి తలనొప్పిని మరింత పెంచింది. కాసేపటికి తల్లి తట్టుకోలేక కంట్రోల్ తప్పి అందమైన కూతుర్ని చూచి, నీ స్వరం పరమ వికారంగా ఉంది, నోరు మూసుకుని ఉండు అని అంది.
సత్యం ఏమిటంటే ఏ శబ్దాన్ని ఆ తల్లి భరించలేకుండా ఉంది. ఆ చిన్న పాప గొంతు వికారంగా లేదు. కానీ తల్లి చెప్పింది కాబట్టి ఆ పాప దానిని నమ్మింది. ఆ క్షణం నుంచే ఆ అమ్మాయి తనతో తాను ఒక ఒప్పందం చేసుకుంది. తన గొంతు వికారంగా ఉండడం వల్ల తాను పాడితే ఇతరులు బాధపడతారు అని, ఇక ఎప్పుడూ పాడకూడదు అని తనతో తాను ఒప్పందం చేసుకుంది. స్కూల్లో పిరికితనంతో సిగ్గుపడి పాడమని అడిగినా పాడేది కాదు. ఇతరులతో మాట్లాడడానికి కూడా ఆమెకు చేతనయ్యేది కాదు. ఆ చిన్న అమ్మాయిలో ప్రతి విషయంలోనూ పై ఒప్పందం వల్ల మార్పు వచ్చింది. తాను ఇతరుల చేత ప్రేమించబడాలి, అంగీకరించబడాలి అంటే తన భావాలన్నింటినీ, ఉద్వేగాలన్నింటినీ తాను అణిచి ఉంచుకోవాలనే మూఢ విశ్వాసం ఆ అమ్మాయిలో ఏర్పడింది. ఎప్పుడైనా మనం ఏదైనా అభిప్రాయం విని నమ్మితే మనం ఒక ఒప్పందం చేసుకుంటాము. ఆ ఒప్పందము మన విశ్వాసాల పట్టికలో ఒక భాగం అయిపోతుంది. ఆ చిన్న అమ్మాయి పెరిగి పెద్దదైనా తన కంఠం గొప్పగా ఉన్నా కూడా మరెప్పుడూ పాడలేదు. ఒక్క మాటతో ఆ అమ్మాయి ఈ రకమైన మార్పుకు గురైంది. ఈ మార్పు తనను ప్రేమించే తన తల్లి ద్వారానే జరిగింది. ఈ తల్లి తన మాటను ఎంత పనిచేసిందో గమనించలేదు. తాను తప్పు మాటను వాడి తన కూతురుపైనే ఒక పంజరాన్ని ఏర్పరిచింది. తన మాటకున్న శక్తి ఏమిటో ఆమెకు తెలియదు. అందుకు ఆమెను దూషించవలసిన అవసరం లేదు. తన పట్ల తన తల్లి తండ్రి ఇతరులు ఏం చేశారో అదే తాను కూడా తన కూతురు పట్ల చేసింది. మాటను దుర్వినియోగం చేసింది. ఇలా ఎన్నిసార్లు మనం పిల్లల పట్ల మనం కూడా ప్రవర్తిస్తున్నాము. ఈ రకమైన అభిప్రాయాలు వాళ్ళ మీద కుమ్మరిస్తాము. అవి వాళ్ళ ఏళ్ల తరబడి మోస్తారు. మనల్ని ప్రేమించే వారిపైనే మనము బ్లాక్ మ్యాజిక్ చేస్తున్నాము. ఈ విధమైన వశీకరణ మాటల ప్రభావం నుంచి బయటపడడం చాలా కష్టం. వీటి నుంచి బయటపడడానికి సత్యంతో కూడిన మాటలతో కొత్త ఒప్పందం చేసుకోవాలి. వాక్శుద్ధి లేదా దోషరహితమైన మాటల్లో అత్యంత ముఖ్యమైన భాగము సత్యము. కత్తికి ఒకవైపు అబద్ధపు మాటను సూచిస్తే కత్తికి ఇంకొక వైపు సత్యం ఉండి బ్లాక్ మ్యాజిక్ యొక్క వశీకరణను బద్దలు కొడుతుంది. సత్యం ఒకటే మనల్ని స్వతంత్రుల్ని చేస్తుంది, మనకు సర్వస్వేచ్ఛలను కలగజేస్తుంది. ప్రతిరోజు మనం ఇతరులతో కలిసి మనము ఎన్ని మాటలతో ఒకరిని ఒకరు బందీలుగా చేసుకుంటున్నామో తెలుస్తుంది. కాలం గడిచే కొద్దీ ఈ మాటలే బ్లాక్ మ్యాజిక్ యొక్క ఘోరమైన రూపముగా మారుతుంది. దీన్నే మనం గాసిప్స్ అని అంటాము. గాసిప్ అన్నది అత్యంత భయంకరమైన విషము కాబట్టే ఇది ఒక భయంకరమైన రూపము అని అన్నాము.
ఈ ఒప్పందం చేసుకోవడం ద్వారానే మనం ఎలా గాసిప్ చేయాలో నేర్చుకున్నాము. మనం పిల్లలుగా ఉన్నప్పుడు పెద్దవాళ్ళు ఎప్పుడూ ఇతరుల గురించి మాట్లాడే గాసిప్సే మనం విన్నాము. వాళ్లకు తెలియని వాళ్లను గురించి కూడా వాళ్ళు యథేచ్ఛగా అభిప్రాయాలు ప్రకటిస్తారు. అభిప్రాయాలు అనే విషం మనలోకి చేరి అదే మనము మాట్లాడాల్సిన పద్ధతి అని మనం నేర్చుకున్నాము. సంఘంలో గాసిప్ అనేది ముఖ్యమైన సమాచార మాధ్యమం అయిపోయింది. ఇతరులతో సన్నిహితం కావడానికి ఇది ఒక మార్గం అయింది. ఎందుకంటే ఇంకొకరు కూడా మనలాగే ఇతరుల గురించి చెడుగా భావించడం మనకు ఊరట లభిస్తుంది. మానవ మేధస్సును కంప్యూటర్గా భావిస్తే గాలి కబుర్లను వైరస్తో పోల్చవచ్చు. కంప్యూటర్లోని అన్ని కోడ్సు ఏ భాషలో అయితే వ్రాయబడ్డాయో అదే భాషలో చెడు ఉద్దేశంతో ఉండే కంప్యూటర్ వైరస్ కూడా వ్రాయబడింది. ఈ వైరస్ మీ కంప్యూటర్ ప్రోగ్రాంలోకి మీకు తెలియకుండానే ప్రవేశపెట్టబడుతుంది. ఈ వైరస్ను ప్రవేశపెట్టబడిన తర్వాతే మీ కంప్యూటర్ సరిగ్గా పనిచేయదు, లేదా అన్ని కోడ్లు కలిసిపోయి విరుద్ధమైన విషయాలను తెలియచేస్తూ మంచి ఫలితాలను ఇవ్వడం మానివేస్తుంది. మనుష్యుల గాలి కబుర్లు కూడా ఈ విధంగానే పనిచేస్తాయి. ఉదాహరణకు మీకు ఒక కొత్త టీచరుతో కొత్త క్లాసు ప్రారంభించాలని దానికోసం మనం ఎంతో కాలం ఎదురుచూసాము. క్లాస్ మొదటి రోజు ఇంతకు ముందే ఆయన క్లాసు విన్న వారిని ఒకరిని కలిశాము. అతను, ఓ ఆ టీచరా, తాను ఏం మాట్లాడుతుందో తనకే తెలియదు, అందులోనూ మంచివారు కూడా కాదు, జాగ్రత్తగా ఉండు అని చెప్తారు. ఆ మాటలు అంటున్న వ్యక్తి యొక్క మానసిక ఉద్వేగాలు, భావనలు మాటల ద్వారా మీలో ముద్ర వేస్తాయి. కానీ అలా చెప్పడంలో అతని ఉద్దేశం ఏమిటో మీకు తెలియదు. తాను ఆ క్లాస్ ఫెయిల్ అయినందుకు టీచర్ మీద కోపం ఉండి ఉండవచ్చు, లేదా భయము, దురభిమానం వల్ల ఊరికే ఒక ఊహాగానానికి వచ్చి ఉండవచ్చు. కానీ మీరు అతని మాటలను లేదా గాలి కబుర్లను నమ్మి క్లాసులోకి వెళతారు. టీచరు మాట్లాడుతూ ఉంటారు. మీకు గాసిప్ ఎవరైతే అందించారో వారి కళ్ళతోనే మీరు ఆ టీచర్ను చూస్తారు. తరువాత క్లాసులోని మిగతా వారితో ఇదే విషయాన్ని నింపుతారు. క్లాస్ అంతా టీచర్ను మోసగాడిగాను చెడ్డవాడిగాను చూడడం మొదలు పెడతారు. ఇక మీరు క్లాసును ద్వేషించి అక్కడికి వెళ్ళడం మానుకుంటారు. మీరు టీచర్ను నిందిస్తారు, కానీ నిజానికి నిందించవలసింది గాసిప్ను. ఈ అలజడికి అంతా కారణం తప్పుడు సమాచారము, ఒక చిన్న అపార్థం. ఇది మనుష్యుల మధ్య సమాచార మాధ్యమాన్నే విడగొడుతుంది, అగాధాలను సృష్టిస్తుంది. ఈ గాసిప్ను విన్నవారందరూ అంటురోగం తాకిన వారిలా దానిని మిగిలిన వారందరికీ వ్యాపింపచేస్తారు. ఇతరులు మీతో గాసిప్ మాట్లాడుతూ మీ మనస్సులోకి ఎక్కించి ప్రతిసారి మిమ్మల్ని ఆలోచించలేని స్థితికి తీసుకొస్తారు.
మీరు ఎంతో ప్రేమించే వ్యక్తి గురించి కూడా ఇతరులతో మీరు ఎన్నోసార్లు మీ ప్రకారంగా మిమ్మల్ని సపోర్ట్ చేయాలని గాసిప్ చేశారో గుర్తు తెచ్చుకోండి. మీ ఉద్దేశం సరైనది అని నిరూపించుకోవడానికి ఇతరుల ధ్యాసను మీ వైపు మరల్చి మీరు ఎన్నిసార్లు మీరు ప్రేమించే వ్యక్తి గురించి చెప్పారో గుర్తుకు తెచ్చుకోండి. మీరు ఏ రకంగా ఆలోచిస్తారో ఆ అభిప్రాయాన్నే ప్రకటిస్తారు. అంత మాత్రం చేత అది నిజం కాదు. మీ నమ్మకాల నుండి, అహం నుండి, ఊహల నుంచి మీ అభిప్రాయాలు పుడతాయి. మీ అభిప్రాయాలు కరెక్టు అని నిరూపించుకోవడానికే ఈ రకమైన విషాన్ని సృష్టించి అందరికీ వ్యాపింపచేస్తారు. సరి అయిన వాక్కుతో అనగా దోషరహితమైన వాక్కుతో నరకాన్ని మార్చగలము. ఇప్పుడు నేను అటువంటి విత్తనాన్నే మీ మనస్సులలో నాటుతున్నాను. ఆ విత్తనం మొలకెత్తుతుందా లేదా అనేది మన మనస్సు యొక్క స్వభావాన్ని బట్టి ఉంటుంది. మీతో మీరు నా వాక్కు దోషరహితంగా ఉండాలి అనే ఒప్పందాన్ని చేసుకోవాలి. ఈ విత్తనాన్నే పోషించండి. అది మరిన్ని ప్రేమ బీజాలు ఉత్పత్తి చేసి భయాలను పోగొడుతుంది. మన మనస్సులోని ఇతర భావాల బీజాలు ఈ మొదటి ఒప్పందమే మార్చుతుంది. మనము స్వేచ్ఛను పొందాలి అన్నా, సంతోషంగా ఉండాలి అన్నా, ఈ భూమి మీద నరకాన్ని మార్చాలి అన్నా మన వాక్కు పాపరహితంగా ఉండాలి. వాక్కు చాలా శక్తివంతమైనది. సరైన మార్గంలో మాటను వాడండి. మన ప్రేమను పంచుకోవడానికే మాటను వాడండి. మీతో మీరు సరియైన మాటలు మాట్లాడుకోండి. మీరు ఎంతో అద్భుతమైన వారని, ఎంతో గొప్పవారని మీకు మీరే చెప్పుకోండి. మిమ్మల్ని మీరెంత ప్రేమిస్తున్నారో చెప్పుకోండి. మిమ్మల్ని చిన్నప్పటి నుంచి బాధ పెట్టే వారందరి ఒప్పందాలని వదలగొట్టుకోండి. మన వాక్కు దోషరహితముగా ఉన్నప్పుడు ఎవ్వరి మాటల వశీకరణ నుంచైనా బయటపడే సామర్థ్యం మనకు ఉంటుంది. నకారాత్మక అభిప్రాయాలకు మన మనస్సు అనుకూలంగా ఉన్నప్పుడే వాటిని స్వీకరిస్తాము. మన వాక్కు దోషరహితముగా ఉంటే చెడు మాటలకు మన మనస్సు ఏమాత్రమూ లొంగదు. దానికి బదులుగా ప్రేమ వెలువడే మాటలకు స్పందిస్తుంది. మన మాట దోషరహితముగా ఉన్నప్పుడు మనము మంచిగా, సంతోషముగా, శాంతిగా ఉంటాము. ఈ మొదటి ఒప్పందాన్ని అంగీకరించి మన మాట దోషరహితముగాను పాపరహితముగాను ఉంటే మన మనస్సు మారి వ్యక్తిగత సంబంధాలలో సంభాషణల నుంచి చివరికి మన పెంపుడు జంతువులతో మనము మాట్లాడే మాటల నుంచి ఎటువంటి మనోవికారము అయినా, ఎటువంటి విషము అయినా శుభ్రపడుతుంది. ఈ ఒక్క ఒప్పందము మన జీవితాన్నే మార్చివేయగలదు. దోషరహితమైన మాటలు మనకు వ్యక్తిగత స్వేచ్ఛను, గొప్ప విజయాన్ని తెచ్చిపెడతాయి. భయాలన్నింటినీ తీసిపారేసి వాటిని ప్రేమగాను సంతోషంగాను మారుస్తాయి.